ఏం అడగద్దు, పరిశుద్ధాత్మ గురించి నేను ముగిస్తాను. కాబట్టి నేను ఏం చెప్పుకొచ్చిన చెప్తున్నాను, ప్రత్యేక పడమ మాట మర్చిపోయినాను, ఇంకో మాట చెప్తున్నాను. ఆయన నిన్నే నాకు పరిశుద్ధాత్మ దేవుడు అతను రాలేడు, నువ్వుగా పోవాలి ఖచ్చితంగా అని చెప్పుకొచ్చాడు. సార్, మనసులు మొహం చూసేదానికంటే దేవుడు మన హృదయాన్ని గమనిస్తాడు. మన తల బాగా బైబిల్ చదివే వాళ్ళు లేకపోతే బాగా చదివే- నేను మా సేవకుడితో ఉండటం చూసి మా సేవకుడు నా తల మీద చేయి పెట్టి నువ్వు దేవుడి సేవ చేస్తావు పో అన్నాడు. నీ కాళ్ళలో, చేతుల్లో, నీ శరీరంలో బలమైన దినాలు పరిగెత్తాలి దేవుడి సేవ కోసం. ఈరోజు మూతలయ్యాల ప్రార్థన చేస్తున్నా. మా సత్య ప్రాంతంలో ఒక పాస్టర్ అయ్యే కూతురు అమెరికాలో జాబ్ చేస్తున్నది. అది జాబ్ దగ్గర కష్టంగా ఉంది. అయితే ఆ ప్రార్థన చేసిందంట, అయ్యా నాకన్నా జాబ్ దొరికిందంటే ఫస్ట్ సమాధానం మా ఇండియా దేశంలో మా నాయన తరపున ఏ సేవకుడు ఇచ్చే డబ్బులు అన్నాడు. ఆ మాత్రం ప్రార్థన చేసింది. నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నా. మా సత్య ప్రాంతంలో సేవకుడు ఉన్నాడు, డెబ్బై రెండు డెబ్బై నాలుగు వయసు, ఆయనకు ఐదు సంఘాలు ఉన్నాయి, రెండు వేల మంది విశ్వాసులు ఉన్నారు. అది ఎప్పుడో ఊరిపోతాను నేను. ఆయన ఫోన్ చేసిన పోతా కూర్చోనా ప్రభా, డిసెంబర్ చేసింది నవంబర్ డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు కుటుంబ ఆశీర్వాదం కొరకు ఏడు రోజులు జరిపిస్తాం. ఏడు సంఘాలు ఇట్లా ఉన్నది, బిడ్డలు ఎలా కూర్చుంటారు అనేసి ప్రార్థన చేస్తా ఉన్నా. ఒక ఫోన్ వచ్చింది. వచ్చి ఏం చేసింది సార్, జోసఫ్ ఎక్కడ ఉన్నావు అన్నాడు. ఉన్నానయ్యా. తొందరగా రా, నేను మంచి నమ్మకమైన సేవకుడికి డబ్బు ఒకటి.
అందుకే ప్రార్థన అవసరం, వాక్యం అవసరం, సహవాసం అవసరం, దేవుడు ఆత్మీయులుగా వెళ్ళే ఆత్మీయ కుటుంబాలు అవసరం. హల్లెలూయా. అయ్యారు చాలా.